నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. బుద్ధుల కొండలో తల నరికిన ఉన్మాద ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని, ప్రజా ఉద్యమకారుల పట్ల తప్పుడు కేసులు పెట్టిన ఎస్పీపై కఠిన చర్యలు తీసుకోవాలని నేడు అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలో భారతీయ అంబేద్కర్ సేన రాష్ట్ర ఉపాధ్యక్షుడు పాలకొండ శ్రీనివాసులు అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతున్న బీసీ హక్కుల పోరాట సమితి ఉమ్మడి చిత్తూరు జిల్లా కన్వీనర్.
3-4 డేస్గా చాలా కృషి చేసి మన అందరినీ, వివిధ సంఘాల వాళ్ళందరినీ కూడా ఒక ఏకతాటిపైకి తీసుకురావడము ఈరోజు నేను ఇది మన పీలేరులో ఇది ఒక శుభపరిణామంగా నేను అనుకుంటున్నాను. ఇదేవిధంగా ప్రతి సమస్యకి మనందరం కలిసి నాకు వచ్చింది నీకు వచ్చింది కాకుండా మన చంద్రన్న చెప్పినట్లు ప్రతి సమస్యను అందరూ కూడా ఒక కన్నేసి ప్రతి సమస్య పైన అందరూ స్పందించగలిగితే ఇట్లాంటి పిరికిపంద చర్యలు, మదనపల్లి జరిగినటువంటి ఇట్లాంటి పిరికిపంద చర్యలు మనం ఖచ్చితంగా అరికట్టచ్చని నేను నా ఆలోచన పూర్వకంగా చెప్తున్నాను. ఇది మదనపల్లిలో ఆర్గనైజేషన్ జరిగిన సంఘటన అనేది దీని వెనక ఇంకా ఏదో కుట్రపూరితమైనటువంటి ఆ కొండను కబ్జా చేయడం కోసం ఏదో చేస్తుంటారని ఒక అనిపిస్తుంది. ఒక ఎస్సీ ఆక్రమించాలని ఏదో చేస్తున్నాడు అనేసి ఈ రాజకీయ నాయకులు, అగ్రకుల వాళ్ళు అందరూ కూడా దాన్ని కబ్జా చేయడం కోసం ఏదో దాని వెనక ఏదో పెద్ద కుట్ర ఉంటుందని నేను భావిస్తున్నాను. కాబట్టి మనం అందరం కూడా ఆ అన్న కోసం ఏదైనా ప్రోగ్రాం ప్రకటిస్తే మేమందరం కూడా మేమంటూ ఉంటామన్నా చెప్పండి, తప్పకుండా వస్తాం మేము. Thank you.